ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ వీర మహిళలకు, అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య అధ్యక్షత వహించినటువంటి మన ప్రియతమ నాయకులు, పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ సిరి బాలరాజు గారికి, అదేవిధంగా జిల్లా సంయుక్త కార్యదర్శి గడ్డమడుగు రవికుమార్ గారికి, మాతోటి ఏడుగురు మండల ప్రెసిడెంట్లకు, అదేవిధంగా ప్రతి మండల ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, మండల కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనం. మరి యొక్క ముఖ్య ఉద్దేశం రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో మనం ఏ విధంగా పోటీ చేయాలి, పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, సీట్లను ఏ విధంగా తర్జన చేయాలనేటువంటి ముఖ్యమైన విషయం మీద ఈరోజు పెట్టడం జరిగింది. మరి ఆ విషయంలోనే మేము గతంలో 2-3 పర్యాలుగా పంచాయతీ ఎలక్షన్లలో పోటీ చేసి మరి అటు అనుభవం అయితే ఉంది. ఆ అనుభవాన్ని ఈరోజు మన ముందర చెప్పడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాలలో ఒక్క మండలం ప్లెయిన్, అంటే దాంట్లో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉండదు. మిగతా 6 మండలాల్లో కూడా స్థానిక రిజర్వేషన్ ఉంటుంది. ప్రతి సర్పంచ్ అందరూ కూడా ఎస్టీ మహిళ, ఎస్టీ జెంట్ ఇద్దరే ఉంటారు. కాబట్టి ఒకటి డిసైడ్ అవుతుంది మనకి. అంటే ఆ పంచాయతీలో ఎస్టీల తరపు నుండి ఒక వ్యక్తిని, అంటే లేడీ కానీ జెంట్ని కానీ ఒకరిని మనం ప్రిపేర్ చేయొచ్చు ఇప్పటి నుండి. అదేవిధంగా ప్రతి పంచాయతీకి వచ్చిన తర్వాత ఆ పంచాయతీలో ఉన్నటువంటి జనాభాని బేస్గా చేసుకొని, అంటే ఒక పంచాయతీలో 500 మంది నుండి 800 ఉంటారు, 800 నుండి 1500 ఉంటారు, అలా 4000 ఉంటాయి మేజర్ పంచాయతీలు అయితే. మేజర్ పంచాయతీలో తక్కువలో తక్కువ 14 వార్డు మెంబర్లు ఉంటారు. తక్కువలో ఉన్నటువంటి, అంటే తక్కువ జనాభా ఉన్న వాటిలో తక్కువలో తక్కువ 8 మంది వార్డు మెంబర్లు ఉంటారు. అంటే ఒక్కొక్క వార్డు మెంబర్కి దాంట్లో కూడా ఎస్సీకి కొన్ని ఒకటో రెండో వెళ్తాయి, ఓసీకి ఒకటి వస్తుంది, మిగతా మొత్తం కూడా ఎస్టీకి వెళ్తూ ఉంటాయి. అంటే ఆ గవర్నమెంట్ ఎప్పుడైతే మనకు జీవో రిలీజ్ చేస్తుందో ఆ జీవో రిలీజ్ చేయగానే ఒక బ్లూ ప్రింట్ వస్తుంది ఆ మండలానికి సంబంధించి. అంటే పలానా పంచాయతీలో ఈ ఫస్ట్ వాటికి ఈ రిజర్వేషన్, రెండో వాటికి ఈ రిజర్వేషన్, మూడో వాటికి ఈ రిజర్వేషన్, అంటే రిజర్వేషన్ బేస్గా చేసుకొని మనం అభ్యర్థులను బరిలో దింపుకోవాలని ఉంటుంది. అంటే ఫస్ట్ వాటి ఏ రిజర్వేషన్ వస్తుందో ఇప్పటివరకు మనకు తెలియదు, అది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. ఆ గవర్నమెంట్ డిసైడ్ చేసే లోపల మన పెద్దలు చెప్పినట్టు ఇంత ముందరగా మనం ఒక వ్యక్తిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి కంపల్సరీగా. గతంలో ఉన్నటువంటి అనుభవరీత్యా ఈసారి ఎస్సీ వస్తే రెండోసారి బీసీ అలా మారుతూ ఉంటుంది. కాబట్టి వాటిని చేసుకోవాలి. తర్వాత కులగణన అంటే మనం ఏం చేస్తామంటే ఇందాక బ్రదర్ చెప్పినట్టుగా ఒక కుటుంబంలో మనకు టీడీపీ వాళ్ళు కనుక మనం కనుక తమ్మును నిలబెడితే వైసీపీ వాళ్ళు ఏం చేస్తారంటే నీకెందుకు డబ్బులు మొత్తం మేము పెట్టుకుంటాం, నువ్వు మాకు పోటీ చేయనేసరి మనం లాక్కెళ్తారు.
అంటే మన కుటుంబాలు 10 ఉంటే ఒక 5 కుటుంబాలు వైసీపీకి వెళ్తే 5 కుటుంబాలు మనకు విభజించుకోవాల్సి వస్తుంది. అంటే ఆ వార్డు మెంబర్లో దాదాపుగా 150, అంటే చిన్న వార్డులు అయితేనేమో 120 ఓట్ల లోపు ఒక వార్డు అవుతుంది. పెద్దది అయితేనేమో మేజర్ పంచాయతీ కుకునూరు లాంటిది అయితేనేమో 250 ఓట్లు ఉంటాయి. కాబట్టి ఆ ఓట్ల శాతాన్ని చూసుకొని ఆ 1 నుండి 120 ఓట్ల మధ్యలో ఎవరైతే ఎక్కువ ఉన్నారో వాళ్ళలో ఒక అభ్యర్థిని గట్రా మనం ముందే ఎన్నుకున్నట్లయితే మనం గ్యారంటీగా ఒక ప్రీ ప్లాన్డ్గా మనం మాస్టర్ ప్లాన్ చేసినట్లయితే విజయం అనేది మన వెనకాలే తిరుగుతుంది. అదేవిధంగా గతంలో 2020లో పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు మన జనసేన పార్టీ తరఫున కొన్ని పంచాయతీలలో వార్డు మెంబర్లుగా పోటీ చేయడం జరిగింది. ఉదాహరణకి మా పంచాయతీలో 8 వార్డులు ఉన్నాయి. 8 వార్డులలో 7 వార్డులలో టీడీపీ పోటీ చేసింది. ఒక వార్డు వదిలేశారు వాళ్ళు. ఎందుకనేసారంటే మా వార్డులలో 122 ఓట్లు ఉంటాయి ప్రతి వార్డుకి. వదిలేస్తే యుగంధర్ గారు ఆదేశించి మేము ఎప్పుడు ఏ మీటింగ్ జరిగినా కానీ వైసీపీ దగ్గర నుండి ఎప్పటి నుండి కూడా నిర్వాసితుల తరపున అప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ గారిని కానీ మాజీ ఎమ్మెల్యే, తర్వాత తెల్లం బాలరాజు గారి మీద కూడా దెబ్బలాడటం జరిగింది. మేము ప్రతిదీ కూడా అంటే ప్రతి సమస్యను మేము జనాల ముందర వాళ్ళు మాట్లాడబోతే మేము తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఏమన్నా మనం మాట్లాడింది జనాలు మనం నమ్మి ఓట్లు వేస్తారు అనేసి అని బరిలోకి దిగటం జరిగింది. ఆ రోజు ఎప్పుడైతే మనం జనసేన తరపున పోటీ చేస్తున్నామో టీడీపీ వాళ్ళు మొత్తం మన దగ్గరకు వచ్చేసి కంపల్సరీగా మీరు మద్దతు ఇవ్వండి, అందరం కలిసి పోటీ చేద్దాం అనేసి అని చెప్పి అప్పుడు యుగంధర్ గారికి ఒక మాట చెప్పి టీడీపీ అని జనసేన కలిసి పోటీ చేసామాట. వాస్తవానికి నేను పోటీ చేసిన వార్డుల్లో 7 ఓట్లు ఉన్నాయి టీడీపీ ఓట్లు, జనసేన ఓటు ఒకటే ఉంది, నా ఓటేమో 6 వార్డులో ఉంది. మరి గెలవగలమా? కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మేము చేసినటువంటి పోరాటం మేము జనాల్లోకి తీసుకెళ్ళింది అయితే ఏముంది, ప్రజల తరపున అడిగితే ఏముందంటే చివరికి వచ్చిన తర్వాత వాళ్ళు ధనదానానికి బలైపోయి కార్యకర్తలను కొనేసి మద్యం విచ్చలవిడిగా పనిచేసి అతను ఈజీగా ధీమాగా గెలుస్తా అనుకున్నోడికి చుక్కలు చూపించి 2 ఓట్ల తేడాతో ఓడిపోయా ఆ రోజు నేను జనసేన పార్టీ తరపున సింబల్ పైన వేసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే మాకు ఒక గుణపాఠం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలంటే ఇంటికి రావటం, నీకు R&R package cut చేస్తాం, ఇంటి ప్యాకేజ్ కట్ చేస్తాం, మీరు గెలిపించినట్లయితే మీకు R&R package ఇస్తాం అనేసి అని ప్రతి ఇంటికి బెదిరించి దగ్గర ఎంఆర్ఓతో చెప్పించి, విఆర్ఓతో చెప్పించి, ఆర్ఐతో చెప్పించి, ఎవరిస్తే వాళ్ళ చేత చెప్పించి, అధికారుల చేత కూడా ప్రచారం చేసుకుని గెలిచారు ఆ సారి. మరి వారు నడిచినటువంటి బాటలోనే ఈ రోజు మా కుకునూరు మండలం తరపున మేము నడుస్తున్నాం. ఎందుకనేసి అంటే వారు ఏదైతే హెచ్చరించి చేపించారో మరి భయపడి వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. కానీ ఈ రోజు ఒకటే అడుగుతున్నాం మేము. అదేవిధంగా మా మండలంలో ఉన్నటువంటి 7 గ్రామాలకే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత R&R package డబ్బులు మరి ఎటువంటి బలవంతం లేకుండా డబ్బులు జమ చేయడం జరిగింది. మరి అదేవిధంగా బాలరాజు గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మా దగ్గర చేశారు. 7 వాటర్ ట్యాంకుల నిర్మాణం జరిగింది.
అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అస్తవ్యస్తమైనటువంటి భద్రాచల రహదారి ఏదైతే ఉందో దాన్ని శరవేగంగా పూర్తి చేపించి దానికి మరి ఈరోజు బాట వేయడం జరిగింది. అదేవిధంగా గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి యుగేంద్ర గారి దగ్గర పంపించి మేము వాటిని సాల్వ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రజల్లో మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు కంపల్సరీగా మీ వర్క్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. మండల అధ్యక్షులు కేవలం సూపర్వైజింగే చేస్తారు. ప్రతిదీ మండల అధ్యక్షులు చేయాలంటే కుదరదు. గ్రామ అధ్యక్షుల యొక్క విధి ఏంటంటే గ్రామంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి, వైసీపీ వ్యక్తికి పని ఉంటుంది, టీడీపీ వ్యక్తికి పని ఉంటుంది, బీజేపీ వ్యక్తికి పని ఉంటుంది. ఎవరికి ఏ పని ఉన్నా కానీ వచ్చి కలిసేది ఎవరంటే గ్రామ అధ్యక్షుల్ని కలుస్తారు. ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే మనకి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అండర్ ఏజ్ అంటే 30 బిలో ఉంటుంది. టీడీపీలో పనిచేసే వాళ్ళు ఏంటంటే 60-70 సంవత్సరాలు ఉంటారు. వాళ్ళు మన దగ్గరికి అండి అండి అనుకుని తిరిగేవాళ్ళం. ఇప్పుడు వాళ్ళ దగ్గర పోయి మనం పనిచేస్తే వాళ్ళకి ఎలా ఉంటుందంటే పలానా నడవద్దు నువ్వు పని చేయొచ్చు అని సెక్రటరీ చెప్పడం, లేదా పలానా నడవద్దు నువ్వు ఆఫీస్లో పని చేయొద్దని చెప్పడం. అంటే ఇక్కడ వయసుతో సంబంధం లేదు. మనం ఒక నిజాయితీ పరుడు అంటే గ్రామంలో ఎవరికి సమస్య వస్తే వాళ్ళ సమస్యను మనం తీర్చామా లేదా అనేది జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్క సమస్యను మనం తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రతిదీ కూడా అటు అధికారులకి ఇటు మనకున్నటువంటి కార్యకర్తలకి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనం అనుసంధానంగా ఉంటున్నాం. కాబట్టి ప్రత్యేకంగా మనం కంపల్సరీగా గెలవాల్సిందే. గెలిచే విధంగా మనం ఏ విధంగా అది బ్యారేజ్ వేసుకోవాలనేది ఆ గ్రామ నాయకత్వాన్ని బట్టి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు పెద్దలు, మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ వచ్చిందంటే కలిసి ఉండడం కాదు. ఈరోజు వైసీపీకి దొరికినటువంటి చిన్న అవకాశం ఏంటంటే ఒక గ్రామంలో టీడీపీ జనసేన ఎడమోహం పెడమోహంగా ఉంటే అది ఎవరికి లాభం చెప్పండి ఒకసారి. ఎవరికి లాభం? అది వైసీపీ పార్టీకి లాభం. అది ఇప్పుడు జరిగేది అదే తంతు మన దగ్గర మన నియోజకవర్గంలో కొన్ని కొన్ని చోట్ల సోషల్ మీడియాలో మేము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి అటువంటి అవకాశం ఒకరికి ఇవ్వద్దు. గ్రామంలో సమస్య ఉంటే మండలానికి తీసుకురండి, మండల నాయకత్వంలో పెట్టండి. మండలంలో సమస్య ఉంటే మన ఎమ్మెల్యే గారి దగ్గర పెడదాం. ఇద్దరిని బేరేజ్ వేసి సమన్వయం చేసినప్పుడు మాత్రమే మన బలం పెరిగి మనం అనేక సీట్లు అనేది గెలవగలం. అనేక జనం ఇప్పుడు ఏంటంటే పొత్తులో భాగంగా టీడీపీ వాళ్ళు ఏమంటారంటే జనసేన కార్యకర్తలు లేరు, మీకు ఎలా వేస్తాం సీట్ అంటారు. ఆల్రెడీ మాకున్నటువంటి 15 పంచాయతీలలో మేము టీడీపీని బీజేపీని అడిగేసి కొన్ని సీట్లు అయితే తర్జన మేము మాట్లాడుకున్నాం. కాబట్టి ఏంటంటే వాటికి కాకుండా ఇంకా మనకి ఎక్కడైతే బలం ఉందో, ఎక్కడైతే మనం గెలవగలమో కంపల్సరీగా మన కార్యకర్తలు శక్తి వంచన లేకుండా ప్రతి ఒక్కరు కలుపుకుపోతూ ఎటువంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా మనది ఒకటే బలం, జనసేన బలం. ఆ బలం పేరు మీదగానే మనం ఇక్కడ అన్యాయం చేస్తే పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం చేసినట్టే, సిరి బాలరాజు గారికి అన్యాయం చేసినట్టే. మన దొరికినటువంటి ఏకైక ఆశాకిరణం మన బాలరాజు గారు మన నియోజకవర్గ ఎమ్మెల్యే కాబట్టి కంపల్సరీగా ఎక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా ప్రతి నియోజకవర్గ ఎక్కడున్న మండలంలో ఉన్నా ఎక్కడున్నా కానీ వాటిని సర్దేటువంటి బాధ్యత ఎమ్మెల్యే గారిని తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా సార్ మీ దృష్టికి వాళ్ళు మేము కొన్ని సమస్యలు తీసుకొస్తున్నాం. ఇప్పుడు నియోజకవర్గం మొత్తం మానిటరింగ్ చేయాలంటే ఎమ్మెల్యే గారికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. వారికి ఉన్నటువంటి దినచర్య, ఆ మీటింగ్లు, ఈ మీటింగ్లు, ప్రచారాలు ఇవన్నీ కూడా వారు ఏంటంటే న్యూట్రల్గా ఉంటారు. నియోజకవర్గంలో ఉన్న 2,70,000 మందికి కూడా వారు ప్రతినిధి కాబట్టి ప్రతి ఒక్కరిని ఆదరిస్తారు. కానీ ఈ నియోజకవర్గంలో ఈ కార్యకర్తల దిశానిర్దేశం చేయడానికి మాకు ఒక నాయకత్వంతో కూడినటువంటి ఒక ఐదుగురో లేకపోతే ఆరుగురో కూడినటువంటి ఒక కమిటీ అనేది జనసేన పార్టీ తరఫున మాకు పెద్దల కమిటీ ఉండాలి సార్. ఈరోజు మేము వెళ్ళేటువంటిది మాకు ఎలా ఉంటుందంటే యూత్ మేము వెళ్తూ ఉంటే కొంచెం ఉందో ఆ విధంగా ఉండదు. బైక్ వెళ్తూ ఉంటే అటు ఇటు తిప్పుకుంటూ వెళ్తూ ఉంటాం. రవి గారు లాంటి వాళ్ళు ఉన్నారనుకున్నారు, బాబు అలా కాదురా ఇలా వెళ్ళండి రా అనేసి అని ఒక డైరెక్షన్. ఇప్పుడు గురువు ఉన్నాడంటే గురువు నమ్మిది మనం చేస్తాం. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఒక ఐదుగురు కానీ ఒక 10 మంది కానీ నియోజకవర్గ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసి రాజకీయ అనుభవం వాళ్ళని ఒక కమిటీ వేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మొత్తం కూడా వారి మీద పెట్టి వారిని డైరెక్షన్ చేయమనేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా మరి ఈరోజు కొన్ని గ్రామాలలో పోలవరం ప్యాకేజ్ పడటం జరిగింది సార్. మొన్న మన వెలేరుపల్లిలో మీటింగ్ కండక్ట్ చేశాం. మరి వారికి 1000 కోట్లు వచ్చిన తర్వాత పడినటువంటి వారు అంటే ఒక టెక్నికల్ ఇష్యూ వల్ల కొన్ని కొన్ని ఆగిపోయాయి. కొంతమందికి
మన స్థానిక నాయకులు ఎక్కడైతే బలంగా ఉన్నారో వాళ్ళకి ఏ అవసరం ఉందో అది చూసి ముందే వేస్తే, ఎందుకంటే రేపు పొద్దున్న స్థానిక సంస్థల్లో ఓట్లు అడిగేది మేమేనండి. ప్రతి ఇంటికి వెళ్ళి అడిగితే మీరు ఏం చేశారని అడిగితే మేము సమాధానం చెప్పలేమండి. ఓట్లు ఏం చేసేది మేము కాబట్టి దయచేసి అది గుర్తించాలండి. అలాగే రేపు రాబో ఎలక్షన్లో జనసేనకి కూటమిలో మెజార్టీ స్థానాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఎందుకంటే స్థానిక సంస్థల్లో మనం ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటే స్థానికంగా పార్టీ బలంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.